హాయ్ ఫ్రెండ్స్, అంద అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. టీ కాఫీలు తాగారా ఫ్రెండ్స్? మేమైతే టీ తాగినాము, అయిపోయింది కూడా. ఇగో టిఫిన్ కూడా చేస్తున్నాం. మా టిఫిన్ వచ్చేసి ఈరోజు పులిహోర చేసిన ఫ్రెండ్స్. చూడండి, మా పిల్లలకైతే చాలా ఇష్టం పులిహోర అంటే, అందుకనే పులిహోర చేసిన. మా పాప మా బాబు తిన్నారు, అయిపోయింది. మేము తింటున్నాం ఇప్పుడు. ఓకేనా? మీరేం టిఫిన్లు చేసిర్రో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే లైవ్లోకి ఎవ్వరు రావట్లేదు ఫ్రెండ్స్, ఎందుకో. డైలీ ఒక వన్ అవర్ లైవ్ అయితే పెడుతున్నా. ఈ రోజు నుంచి లైవ్లోకి రండి ఫ్రెండ్స్ ప్లీజ్, ఓకేనా? మా పాప హాయ్ చెప్తుందంట, హాయ్ చెప్పమ్మ. చూడండి, మా పాప వీడియో చేసిందంటే చాలు హాయ్ చెప్తాను వస్తుంది. ఓకే అండి, బాయ్.